మీరు కూడా చేయి పెట్టండి.
సుబ్బారావు గారు పెట్టండి.
తర్వాత మాక్ డ్రిల్ కూడా ఉంటుంది, అది కవర్ చేసుకోండి.
ఓకే, స్టార్ట్ చేద్దాం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పరవాడ ఇండస్ట్రియల్ క్లస్టర్లో జేఎన్పిసి పరవాడ అసోసియేషన్ సపోర్ట్తోనే మన ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈ పరవాడలో ఎంఏఎస్ఆర్ఎం బిల్డింగ్లోనే ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఒక చాలా మంచి ఇంకా యునీక్ ఇనిషియేటివ్. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ జేఎన్పిసి సపోర్ట్తోనే చేయడం జరిగింది. ఇందులో ఒక కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ మనం సెటప్ చేసాము. ఒక స్క్రీన్ మీద మనకి ఏదైనా emergency services, essential services, ambulances కావచ్చు, క్రేన్స్ కావచ్చు, పోలీస్ వెహికల్స్ కావచ్చు, మన ఇండస్ట్రీస్కి జియో ట్యాగింగ్ కావచ్చు, అన్నీ మనం ఇక్కడ సాఫ్ట్వేర్ ద్వారా పెట్టడం జరిగింది. సో ఫ్యూచర్లోనే గాడ్ ఫార్బిడ్ ఏదో ఒకటి ఇండస్ట్రియల్ యాక్సిడెంట్, ఇండస్ట్రియల్ ఇష్యూ జరిగినప్పుడు మనకి ఒక కమాండ్ అండ్ కంట్రోల్ నుంచి మన మొత్తం రిలీఫ్ మెజర్స్ ఎక్కడ నుంచి మనం చేయగలుగుతాము. ఇప్పుడు వరకు మనకి అది ఫెసిలిటీ లేదు, కానీ ఇప్పుడు మనకి వచ్చింది కాబట్టి we are in a much better position to deal with any kind of industrial issues or industrial accidents. ఇందులో ముఖ్యంగా ఎస్డిపిఓ పరవాడ విష్ణు స్వరూప్ గారు, సిఐ పరవాడ మల్లికార్జున్ గారు and all the team along with JNPC association and president Subbarao గారు. ఓకే, గుడ్ అండి. Thank you so much for the help.
లేదు, మేము చెప్పాలి, మేము చెప్పాలి మీకు, ఎందుకంటే ఒక కొత్త initiation కాబట్టి.
Because our plan was basically entire JNPC area.
Yes.
Wherever any incident happens, at least నేను కావచ్చు, సీనియర్ ఆఫీసర్స్ కావచ్చు, they can come here and sit. From here we can control the entire
Shri Tuhin Sinha గారు ఒక ఎస్ఓపి అనేది డిజైన్ చేశారండి. ఈ ఎస్ఓపి ప్రకారము యాక్సిడెంట్ అయిన వెంటనే మనకి లొకేషన్కి రెస్క్యూ వెహికల్స్ ఎలా రావాలి, పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఎలా రావాలి అనేది ఒక డీటెయిల్డ్ ఎస్ఓపి, అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనేది సార్ డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ గురించి ఒక బ్రీఫ్గా ఒక 2 మినిట్స్లో చెప్తానండి. సో ఎస్ఓపి ఏంటంటే మనకి ఇక్కడ యాక్సిడెంట్ అయిన వెంటనే మన స్టేషన్స్లో మనకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుందండి. ఇక్కడ మనం పేస్ట్ చేస్తాము. మన ఎవరైతే ఆ నియర్ బై పోలీస్ ఉంటారో యాక్సిడెంట్ అయిన వెంటనే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారండి. స్కాన్ చేసిన వెంటనే వాళ్ళ యాక్సిడెంట్ ఎక్కడైంది, ఆ లొకేషన్ ఏంటని ఆటోమేటిక్గా వాళ్ళు కమాండ్ కంట్రోల్కి ఇన్ఫార్మ్ చేస్తారు. సో కమాండ్ కంట్రోల్కి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత మాకు 3 కమాండ్ కంట్రోల్స్ ఉంటాయండి. ఒకటి మెయిన్ డిపిఓలో పోలీస్ కమాండ్ కంట్రోల్, దాని తర్వాత సెకండరీ మనకి ఇప్పుడు కొత్తగా సార్ ఇనాగ్రేట్ చేసిన ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్ పరవాడ ఎంఏఎస్ఆర్ఎంలో, అండ్ మూడవది వచ్చేసి ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్. సో మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్ సెటప్ అండి. ఇది ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్లో ఒక సిఏ ఉంటారు, రిక్వైర్ ఫోర్స్ ఉంటారు. యాక్సిడెంట్ అయిన వెంటనే లొకేషన్కి ఆ లొకేషన్ మూడు కమాండ్ కంట్రోల్కి ఇన్ఫార్మ్ చేసిన వెంటనే ఈ కమాండ్ కంట్రోల్ నుంచి ఫైర్ ఇంజిన్స్కి, అంబులెన్స్కి, అలాగే క్రేన్స్కి, అలాగే మొత్తం మనకి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి హెల్ప్ ఏముంటుందో అందరికి కూడా ఇంటిమేషన్ వెళ్తుంది. ఆటోమేటిక్గా అలర్ట్స్ వెళ్తాయి. అలర్ట్స్ వెళ్ళిన వెంటనే ఏ సిఐ, ఏఎస్ఐ, ఏ కానిస్టేబుల్ ఎక్కడున్నారో ప్రతి ఒక్కరికి అలర్ట్స్ బై మెసేజ్ వెళ్ళేలా చూస్తున్నాము. ఆ లొకేషన్ కూడా ఇమీడియట్గా వెళ్ళిపోతుంది. వాళ్ళు నియర్ బై ఫోర్స్ అంతా తీసుకునేసి ఈ పాయింట్కి వచ్చేలా చూస్తాం. ఆ పాయింట్కి వచ్చే ప్రాసెస్లో ఎలా జరుగుతుందని చెప్పి ఒక డెమో ఇస్తున్నామండి సార్ గారి ఆధ్వర్యంలో. మీరందరూ కూడా ఈ డెమో ఒకసారి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది how it runs అనేది. Thanks everyone.
So all the vehicles are geotagged here, sir.
Okay.
So what are the vehicle is there, it's geotagged, sir, completely.
We can filter it by names also, fire engines and ambulances.
Yes, sir. We can filter by. Yes, sir. Yes, sir. We can filter by names also, sir.
Sorry, ambulances పెడతారా?
Yes.
How are you?
Fine, fine.
Hi sir. Hi, how are you?
Sir.
ఇంకా ఫ్యూచర్లో ఇంకా కొన్ని వెహికల్స్ యాడ్ చేసేసి entire area can be covered by.
Sir. Sir, sir, sir. On the
అంటే మనం కూడా అనదర్ ఇంకో 10 15 GPS.
లాగా నియర్ బై సిఐస్ ఉన్నారు, వాళ్ళకి అలర్ట్స్ వెళ్ళేలాగా నేను తమరు చెప్పిన ప్లాన్ చేస్తాను
We can have another layer of logins also.
Sir.
So in case a DMHO.
Once మనం పే చేస్తాం. డివైస్కి వచ్చేసి అవసరం లేదు సార్. అది సాఫ్ట్వేర్ which are using వాళ్ళకి మాత్రం మినిమం ఫీజు పే చేస్తాం.
Okay, we'll have monthly report also, right?
Yes sir, we have monthly report sir.
Functioning of all these things.
ఏదైనా కానీ వాళ్ళ రూట్ కానీ ట్రాకింగ్ కానీ, కొన్ని ప్యాట్రోల్ వెహికల్స్ కానీ ఒక పాయింట్ చెప్పేసి ఆ పాయింట్ విజిట్ చేసలేదు మనం ట్రాక్ చేసుకోవచ్చు సార్.